Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అద్దంకి నియోజకవర్గ వైయస్సార్సీపి ఇన్ఛార్జిగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గ వైయస్సార్సీపి ఇన్ఛార్జిగా పిడుగురాళ్లలోని పల్నాడు హాస్పిటల్ డాక్టర్గా వైద్యం చేస్తూ పిడుగురాళ్ల పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్న డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఇందులో భాగంగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ మాట్లాడుతూ, నేను అద్దంకి రావటానికి గల ముఖ్య కారణం, గతంలో 5 సార్లు టీడీపీకి పట్టం కట్టారు. కానీ ఇప్పుడు నేను అద్దంకి నియోజకవర్గమును జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇవ్వాలని ఆశతో వస్తున్నాను. ఈ రోజు నేను అద్దంకి నియోజకవర్గానికి రావడానికి గల కారణం పెద్దలు సుబ్బారెడ్డి, బాచిన చెంచుగరిటయ్య, కరణం బలరామకృష్ణమూర్తి, అనిమిరెడ్డి వారి యొక్క ఆశీస్సులతోనే పిడుగురాళ్లకు నేను రావడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పిడుగురాళ్లలో గెస్ట్ హౌస్ దగ్గరకు అనేక మంది కార్యకర్తలు, నియోజకవర్గ పార్టీ నాయకులు, రావినూతల గ్రామం నుండి శ్రీ సాయిబాబా ఆటో యూనియన్ చిన్న వెంకట్, ఇస్సాకు తదితరులు ఆటో డ్రైవర్లు కలుసుకుని మాట్లాడారు.
వెంకట అశోక్ గారిని కలవడానికి వచ్చున్నారు.
తెలుసు కాబట్టి మీరు కూడా మాకంటే ఇంకా యువకుల్లా ఉన్నారు. అందువల్ల మంచి అవకాశం ఆ జగనన్న ఇచ్చాడని మేమందరం కూడా సంతోషపడుతూ మేము ఈరోజు అందరం ఒకసారి అనుకోని కూడా వెనక ముందు చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ 2 రోజుల్లో మొత్తం కూడా సెటరేట్ చేసుకొని ఇంత యువ నాయకత్వాన్ని మనకు అప్పచెప్పినందుకు మనందరం ఇంకా ఎంకరేజ్గా ఉండాలని వచ్చాము. కాబట్టి మన అశోక్ గారి నాయకత్వం, అశోక్ కుమార్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్. అలాగే మాకు ఇక ఎక్కువ మంది కలిశారు కాబట్టి మీరు కూడా మీ అమూల్యమైన సందేశాన్ని మాకు రెండు మాటలు చెప్తే మాకు కూడా తృప్తిగా ఉంటుంది. మేము రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి మీ ఎన్నంటూ ఉంటాం.
వెంకట అశోక్ గారిని కలవడానికి వచ్చున్నారు.
ఇరవై వార్డు కౌన్సిలర్లు, చైర్మన్ గారు, పట్టణ పార్టీ ప్రెసిడెంట్ గారు.
మీ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా బాబాయ్కి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, ప్రతి ఒక్కళ్ళకి కూడా నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ ఎంతో రుణపడి ఉంటాను. అంటే అసలు అశోక్ కుమార్ అనే ఒక వ్యక్తి అద్దంకి ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేది మీ అందరికీ మైండ్లో చాలామందికి ఏంటి అసలు ఎందుకు కొత్త వ్యక్తిని ఇక్కడికి పంపించారు, ఏం జరుగుతుంది అని చాలామంది ఆలోచిస్తున్నారు, చాలామంది ప్రశ్నిస్తున్నారు, చాలామంది ఎగతాళి చేస్తున్నారు. కానీ నేను రాళ్ళేసినా తీసుకుంటా, మొహం మీద పేడేసినా తీసుకుంటా, ఏది వేసినా తీసుకుంటా. ఎందుకంటే నేను అక్కడికి రాజకీయం చేయడానికి రావట్లా. ఒక ఆశ ఉందనుకోండి, ఓడిపోతాడు, గెలుస్తాడు అనే ఒక భయం ఉంటుంది. కానీ నేను అక్కడికి వచ్చేది ఒక ఆశయంతో వస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి అద్దంకిని గిఫ్ట్గా ఇవ్వడమే నా ఆశయం. దానికోసం ప్రయాణం చేస్తానే తప్పితే ఎక్కడా కూడా అలసిపోయి ఆగను, ఎక్కడా కూడా వెనకడుగు వేయను. డెఫినెట్గా మనిషి అన్న తర్వాత తప్పులు చేస్తారు. నేను ఏదన్నా తప్పు చేసినా కానీ మీ కుటుంబ సభ్యుడిగా, మీ స్నేహితుడిగా నన్ను కరెక్ట్ చేయండి. తప్పకుండా ఎవరు ఏం చెప్పినా వింటాను. దానిలో మంచి ఉంటే కనుక 100కు 100% తీసుకునే ముందుకెళ్తాను. ఇందులో చాలామంది అనుకోవచ్చు అసలు అద్దంకి మీకు పరిచయం ఉందా లేదా అని. డెఫినెట్గా మా తాతలది ఇప్పటికీ మా కుటుంబం వాళ్ళు అద్దంకి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. సంతమాగులూరు, మామిళ్ళపల్లి, కుందుర్తి విలేజెస్లో చింతలపూడి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో, మీ అందరి సహకారంతో డెఫినెట్గా మనం ముందుకెళ్దామండి. ఇంతకు ముందు చిన్న చిన్న తప్పులు జరిగాయండి, నేనేమీ జరగలేదు అంటలేదు. కార్యకర్త ఇబ్బంది పడ్డాడు, నాయకుడికి కొంచెం ఇబ్బందులు అయ్యాయి ఒక అనుకున్నారు. బట్ ఆ ఉపయోగపడే తనంలో మనమే బ్యాక్వర్డ్ అవుతున్నాము, మనమే నష్టపోతున్నాము అని తెలుసుకోలేకపోయారు. డెఫినెట్గా అలాంటి తప్పులన్నింటినీ సరిచేసుకొని మీ అందరి సహకారంతో ముందుకెళ్దామండి.
అద్దంకికి వచ్చే ముందు ఈ కొంచెం ఈ మూడా లేదా ముహూర్తాలు సరిగ్గా లేవన్నారు. అతి త్వరలో మీ అందరి సహకారంతో, అందరి అభిమానంతో డెఫినెట్గా అద్దంకిలోకి అడుగు పెడతాను. నేను అడుగు పెట్టే రోజున హనిమిరెడ్డి అన్నతో కలిసే వస్తాను. దాని గురించి హనిమిరెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా కరణం బలరాం గారి ఆశీస్సులతో, ప్రతి ఒక్కళ్ళ ఆశీస్సులతో అద్దంకి నియోజకవర్గానికి వస్తున్నాను. మన అధ్యక్షులు మేరుగు నాగార్జున గారు కానివ్వండి, ఎంపీ గారు, ఎక్స్ ఎంపీ గారు నందిగం సురేష్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని ఆ రోజు నేను వచ్చే రోజున తీసుకొచ్చి వాళ్ళ ద్వారానే మీకు పరిచయం చేయించుకుందామని వెయిట్ చేస్తున్నాను. సో ఒక్కసారి నా కోరిక ఒక్కటేనండి, అద్దంకిని ఒక్కసారి తీసుకెళ్ళి అన్నకి గిఫ్ట్ ఇవ్వాలి. ఎప్పటి నుంచో ఎన్నో విధాలుగా ప్రయత్నించి చిన్న చిన్న పొరపాట్ల వల్ల అంత పెద్ద గాలిలో కూడా లాస్ట్ ఎలక్షన్స్లో మనకి 90,000 ఓటింగ్ ఉంది అంటే అద్దంకి వైసీపీకి ఎలాంటిదో, ఎంత ఓటింగ్ ఉందో నాకన్నా మీ అందరికీ బాగా తెలుసు. సో ప్రతి ఒక్కళ్ళం కష్టపడదామండి, తప్పులు సరి చేసుకుంటూ ముందుకెళ్దామండి. ఏదన్నా పొరపాట్లు జరిగినా కానీ మీ బిడ్డ అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, నన్ను సరి చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి. Thank you.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.